ప్రతిరోజు ఎక్కడో అక్కడ ఏదో ఒక వింత ఘటన వెలుగులోకి వస్తూనే ఉంటుంది. కొందరు వాటిని దైవ మహిమగా భావించి పూజలు చేస్తే, కొందరు సైంటిఫిక్ రీజన్స్ చెప్తారు. సాధారణంగా తాటి చెట్టు నుంచి కల్లు, కొన్ని రకాల చెట్ల ఆకుల్ని కానీ కొమ్మల్ని కానీ తెంచినప్పుడు పాలు కారడం సహజంగా చూస్తుంటాం. కానీ విచిత్రంగా ఒక్కోసారి చింత చెట్టు, వేప చెట్టు నుంచి కూడా పాలు కారడం చూస్తుంటాం. ఇలాంటి ఘటనలు సోషల్ మీడియాలో చాలానే చూస్తూ ఉంటాం. తాజాగా అలాంటి ఘటనే తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో జరిగింది. వేప చెట్టు నుంచి ధారాపాతంగా పాలు కారడం స్థానికులను ఆశ్చర్యానికి గురిచేసింది. జిల్లాలోని నిడదవోలు మండలం కంసాలిపాలెంలో వేప చెట్టుకి పాలు కారుతున్నాయన్న వార్త చుట్టుపక్కల ప్రాంతాల్లో దావాలనలా వ్యాపించడంతో ప్రజలు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుని ఆ చెట్టుకు పూజలు చేసేస్తున్నారు. కంసాలిపాలెం గ్రామం ఊరు చివరన ఓ చెరువు వద్ద వేప చెట్టు నుంచి ఉన్నట్టుండి ధారాళంగా పాలు కారడాన్ని స్థానికులు గుర్తించారు. అది దేవుని మహిమేనని కొందరు పసుపు, కుంకుమ, పాలు, పళ్లతో పూజలు చేశారు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా పాకి చుట్టుపక్కల గ్రామాల్లో సైతం తెగ వైరలైంది. ఇంకా ఇతర ప్రాంతాల నుంచి సైతం మహిళలు అక్కడికి తండోపతండాలుగా చేరి పూజలు చేయడానికి క్యూలు కట్టేస్తున్నారు. బ్రహ్మంగారు చెప్పినట్టే జరుగుతోందని ఇది శుభపరిణామమంటున్నారు గ్రామస్తులు. ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా కంసాలిపాలెం గ్రామం ఇప్పుడు ఫేమస్ అయిపోయింది.
మా గ్రామంలో ఒక వింత అయితే జరిగింది. ఇదివరకు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినట్టుగా మా గ్రామంలో వేప చెట్టుకు పాలు కారడం అనేది ఈరోజు చూడటం జరిగింది. ఈరోజు ఉదయం ఆరు గంటల కానించి మా ఊర్లో ఉన్న చెరువు గట్టు దగ్గర ఈ వేప చెట్టుకి పాలు కారడం జరిగింది. మరి ఇది ఈ రోజున రథసప్తమి రోజుని ఇంత మంచి కార్యక్రమం జరగడం ఒక శుభ పరిణామంగా భావిస్తున్నాం. అలాగే గ్రామస్తులు అందరూ కూడా వచ్చి, మహిళలు, పెద్దలు అందరూ కూడా వచ్చి ఇక్కడ వేప చెట్టుకి పూజా కార్యక్రమాలు అయితే చేయడం జరిగింది. మరి చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎంతోమంది వచ్చి ఈ యొక్క వింతని అందరూ కూడా మహా అద్భుతంగా భావించి మహా శుభ పరిణామంగా అందరూ కూడా పూజలు, యోగాలు అయితే చేస్తున్నారు ఇక్కడ.